నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. కడపలో నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా తాము ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో తరలిరావడం ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలోని టిప్పు సుల్తాన్ మైదానం నుండి 300కు పైగా బస్సుల్లో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మహానాడుకు పయనమైన టీడీపీ శ్రేణులు. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు జూన్ 1వ తేదీ నుండి రేషన్ షాపుల వద్దనే రేషన్ పొందాలి. తహసీల్దార్ ధనంజయులు వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి తీసుకొచ్చిన 7 రకాల సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. కడపలో నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా తాము ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో తరలిరావడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని టిప్పు సుల్తాన్ మైదానం నుండి కడప మహానాడుకు వెళ్లడానికి భారీగా తరలివచ్చిన టీడీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తల బస్సులను ఎమ్మెల్యే జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమం కడపలో అంగరంగ వైభవంగా కొనసాగుతోందని, చివరి రోజు భారీ బహిరంగ సభకు madanapalle నుండి భారీగా తరలి వెళ్లడం జరుగుతోందని తెలియజేశారు. పార్టీ శ్రేణులు ఒక పండుగలా జరుపుకునే ఈ కార్యక్రమంలో ఇప్పటికే 2 రోజుల సమావేశాలు విజయవంతంగా ముగిశాయని, చివరి రోజు 5 లక్షల మందితో సభ జరపడం ఓ వైభవమన్నారు. గురువారం చివరి రోజు మహానాడుకు madanapalle నుండి దాదాపు 300 బస్సులు, కార్లు, 20,000కు పైగా ప్రజలు స్వచ్ఛందంగా madanapalle నియోజకవర్గం నుండి బయలుదేరి వెళ్లడం జరుగుతోందని అన్నారు. బీసీలకు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చింది, మైనారిటీలకు సంక్షేమాన్ని అందించింది ఒక్క టీడీపీ మాత్రమేనని చెప్పారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం ప్రారంభించిన ఈ పార్టీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పారు.
వాయిస్ చెక్ చేసుకోవాలా? కనుక్కోపనా.
జై బాబు, తెలుగుదేశం పార్టీ పండుగ సందర్భమున, మహానాడు సందర్భమున దాదాపు madanapalle కాన్స్టిట్యున్సీకి 8,000 మంది టార్గెట్ ఇచ్చారు. 10,000 మందికి బస్సులు పెట్టాము. ఇంకా 5,000 మందికి బస్సులు కావాలని ఎక్కడి నుంచి చూస్తే అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఎలా కంప్లీట్ చేయాలో తెలియని ఒక దీంట్లో ఉన్నాము. ఎక్కడ కూడా కానీ ఇప్పుడు 240 బస్సులు పెడితే కూడా ఇంకా 100 బస్సులు కావాలని చెప్పి ప్రతి గ్రామాల నుంచి, ఊర్ల నుంచి ఫోన్లు వస్తున్నాయి. దాదాపు మెప్మా ఐకేపీ వాళ్ళకి ఇచ్చిన బండ్లని తగ్గించేశాం. వాళ్ళు madanapalle పట్టణానికి 60 బస్సులు అడిగారు, నిమ్మనపల్లికి 40 అడిగారు, రామసముద్రానికి 50 అడిగారు, madanapalle మండలానికి 60 అడిగారు. వాళ్ళకన్నీ 10-10 బస్సులే ఇచ్చాము, కానీ ఎక్కడ వాళ్ళకి ఎక్కువ ఇవ్వలేదు. మా నాయకులకే సరిపోవడం లేదు. ఇదే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఎట్టి పరిస్థితిలో మహానాడులో madanapalle కాన్స్టిట్యున్సీ ఒక స్టాంప్ వేయబోతున్నారు నా కాన్స్టిట్యున్సీ ప్రజలని చెప్పి తెలియజేస్తారు. ఎందుకంటే నిత్యం మా నాయకులు నాతో కలుస్తారు, ఏ సందర్భం ఉన్నా, ఏ అవసరాలున్నా, ఏ కష్టాలున్నా నాతో మాట్లాడుతూ ఎక్కడ కూడా కానీ ఒక్క మాట కూడా ఇది లేకుండా కలిసి మెలిసి నడుస్తున్నాము. మినీ మహానాడుకి దాదాపు 2500 మంది ఇచ్చిన చరిత్ర madanapalle మినీ మహానాడు అని తెలియజేస్తున్నాము. ఎట్టి పరిస్థితిలో నా ప్రాణ సమానమైన నా తెలుగుదేశం పార్టీ నాయకులే సర్వస్వం తెలియజేస్తున్నాను. నా కాన్స్టిట్యున్సీ ప్రజలే నాకు సర్వస్వం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ టిప్పు సుల్తాన్ గ్రౌండ్ నిండిపోయింది. ఎక్కడ చూస్తే బస్సులు ఉన్నాయి, ప్రజలు ఉండారు. దీనికి ఈరోజు మన కడపలో జరిగిన మహానాడుకి వీళ్ళందరూ విచ్చేసి madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలే ఎక్కువగా వచ్చాము, ఇంత దూరం 120 కిలోమీటర్లు ఉన్నా కూడా లెక్క చేయకుండా వచ్చామని చెప్పి వీళ్ళ నాయకత్వానికి చాటుతూ వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా చెప్పి సైనిక తెలియజేస్తాను.
మహానాడు కార్యక్రమానికి ఏటా ఏటా మే 27, 28, 29 తారీఖుల మహానాడు కార్యక్రమం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ 82 ఆవిర్భావం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిచే నిర్మించబడిన తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ, బీసీ వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళలకు ఆ రోజుట్లో నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు కలిగించిన ఈ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఏటా 28వ తారీఖు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా Telugu Desam party polit bureau, Telugu Desam party senior ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మే 27, 28, 29 తారీఖులో మహానాడు కార్యక్రమాలు జరిగినాయి. మనకు రాయలసీమలో ఈసారి కడపలో జరిగింది. మహోన్నతమైన నాయకులు, ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేశారు 27, 28. తర్వాత మళ్ళా తెలుగుదేశం పార్టీ అధినేత జాతీయ అధ్యక్షులను మళ్ళా ఇంకొకసారి ఎన్నుకొని నిన్న చంద్రబాబు నాయుడును ప్రెసిడెంట్ గా ఎన్నుకోబడింది. అదే కూడా మేము లోకేష్ గారిని కూడా ఈ రాష్ట్రానికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్నుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కోరుతున్నాము. ఈ రోజు madanapalle లో తెలుగుదేశం పార్టీ తరపున బహిరంగ సభకు ఇక్కడ నుంచి madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి 300 బస్సులు దాదాపు స్వచ్ఛందంగా మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాతో పాటు అందరూ కూడా ఎక్కి విజయవంతం చేసేదానికి ఇక్కడి నుంచి వెళ్తున్నాం. షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో మహోన్నతమైన కార్యకర్తల నాయకులు కూడా ఇక్కడి నుంచి బయలుదేరినాం. జై.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జూన్ 1వ తేదీ నుండి రేషన్ షాపుల వద్దనే రేషన్ పొందాలని తహసీల్దార్ ధనంజయులు తెలిపారు. నేడు madanapalle తహసీల్దార్ కార్యాలయంలో ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ జూన్ 1వ తేదీ నుండి లబ్ధిదారులు తమ రేషన్ను ప్రభుత్వ రేషన్ షాపుల నుండే పొందాల్సి ఉంటుందన్నారు. ఈ విషయమై అన్ని చౌక దుకాణాల డీలర్లకు ఆదేశాలు ఇవ్వడంతో పాటు లబ్ధిదారులకు తెలియజేయాలని సూచించడం జరిగిందన్నారు. విభిన్న ప్రతిభావంతులు, వృద్ధులకు మాత్రం వారి ఇంటి వద్దకే వెళ్లి రేషన్ సరఫరా చేయడం జరుగుతుందని అన్నారు. ఉదయం 8 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు రేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. లబ్ధిదారులు 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ పొందవచ్చని వివరించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి 7 రకమైన సేవలు అందుబాటులోకి తెచ్చిందని, అవసరమైన లబ్ధిదారులు ఈ సేవలను తాము మ్యాప్ అయిన సచివాలయానందు పొందగలరని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వచ్చే నెల అనగా జూన్ 1వ తేదీ నుంచి ఇది వరకు ఉన్నటువంటి ఎండిల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీని తొలగించి ఆ స్థానంలో ఎఫ్ఈ షాప్ డీలర్స్ ద్వారానే ప్రతి ఎఫ్ఈ షాపు నందు నిత్యావసర సరుకులు పంపిణీ చేయబడును. కాబట్టి దీన్ని గమనించి ఆ ఎఫ్ఈ షాప్ సంబంధించిన కార్డుదారులందరూ కూడా 1వ తేదీ నుంచి 15వ తేదీ లోపు ఉదయం 8 నుంచి 12 గంటల వరకు, తదుపరి సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు కూడా ప్రతిరోజు కూడా నిత్యావసర సరుకులు అందుబాటులో ఉండును. కాబట్టి ఈ కొత్తగా మారిన ఈ పద్ధతిని అందరూ గ్రహించి ప్రతి ఒక్క కార్డుదారులు కూడా వాళ్ళకి సంబంధించిన ఎఫ్ఈ షాప్లోనే నిత్యావసర సరుకులు పొందవలసిందిగా తెలియజేయడం అనేది. దీని వరకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎఫ్ఈ షాపుల్లో కూడా వారికి ఆన్లైన్ ద్వారా మ్యాపింగ్ చేయడం, ఈసీసీ వాళ్ళకి సంబంధించిన నిత్యావసర సరుకులన్నీ కూడా వాళ్ళకి ఎఫ్ఈ షాపులకు చేరడం అవన్నీ కూడా ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. ఇంకేదైనా పెండింగ్ ఉన్నవి కూడా ఈరోజు మరి రేపు 30, 31 తేదీలోపు కూడా అన్ని ఎఫ్ఈ షాపులు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి సరుకులు చేరడం జరుగుతుంది. కాబట్టి 1వ తేదీ నుంచి ఖచ్చితంగా ఎఫ్ఈ షాపుల వద్దనే వారు నిత్యావసర సరుకులు తీసుకోవాలి తప్ప వారి ఇంటింటికి చేర్చడము జరగదు. కానీ 65 సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులు, తర్వాత స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్స్, విభిన్న ప్రతిభావంతులు ఎవరైనా ఉంటే ఆ ఎఫ్ఈ షాపు పరిధిలో వారి జాబితా అంతా కూడా ఇచ్చి వారికి మాత్రమే వాళ్ళ ఇంటి వద్దకు, అంటే మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 4 గంటల లోపు వారికి సంబంధించిన నిత్యావసర సరుకులు మాత్రం వాళ్ళ ఇంటి వద్దకు చేర్చడం జరుగుతుంది. మిగిలిన వారందరూ కూడా సదరు ఎఫ్ఈ షాప్ సంబంధించిన వాళ్ళ దగ్గర కూడా నిత్యావసర సరుకులు పొందవలసిందిగా తెలియజేయడం.
సార్, రేషన్ కార్డుకు సంబంధించి ఎటువంటి సేవలు అందుబాటులోకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది?
ఇప్పుడు రేషన్ కార్డు సంబంధించి కూడా కొత్తగా 7 రకాల సేవలు అనేది మనకి ఈ మే 7వ తేదీ నుంచి కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఈ రేషన్ కార్డుకు సంబంధించిన ఈ 7 రకాల సర్వీస్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి సంబంధిత ఆ వివరాలతో ఆ గ్రామ లేదా వార్డు సచివాలయంలో అప్లై చేసుకున్నట్లయితే అవన్నీ కూడా ఆ కార్డుదారుల ఈకేవైసీతో ఎంక్వైరీ చేసిన తర్వాత అవన్నీ అప్రూవ్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వాలు నిర్దేశించిన 21 రోజులలోపు అవన్నీ కూడా శాంక్షన్ అయ్యి తదుపరి నెలలో వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ 7 సర్వీసులో మొదటిది కొత్త రేషన్ కార్డు పొందడం. కాబట్టి ఇదివరకే కార్డు వారికి ఎటువంటి కార్డు లేకపోయినా కూడా వారు దారిద్ర్య రేఖ దిగువన్న కుటుంబాలు అయినప్పుడు అర్బను రూరల్కి సంబంధించి వాళ్ళంతా కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి రూరల్కి సంబంధించి సంవత్సరానికి 1,20,000 లోపు ఆదాయం ఉన్నవాళ్ళు, అర్బన్కి సంబంధించి సంవత్సరానికి 1,44,000 ఆదాయం ఉన్నవారు దారిద్ర్య రేఖను దిగువ ఉన్న కుటుంబానికి చెందిన వారు అవుతారు. కాబట్టి వారందరూ కూడా అర్హులంతా కూడా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న కార్డులో, ఇదివరకు ఉన్న కార్డులో వారు ఉమ్మడి కుటుంబం లేదంటే కొత్త వివాహం అయినందువలన కార్డులు సపరేట్ చేసుకునేదానికి కూడా మనకు స్ప్లిట్టింగ్ కార్డు విభజన ఆప్షన్ కూడా ఉంది. కాబట్టి సో ఇప్పుడున్న కార్డు ప్రస్తుతం ఏ కుటుంబం వారు అక్కడ ఉండాల్సి ఉంది. తర్వాత కార్డు విభజన తర్వాత ఎవరైతే డివైడ్ చేయాలో ఆ స్ప్లిట్టింగ్ కార్డుని కూడా వాళ్ళు అప్లై చేసుకుంటే ఆ స్ప్లిట్టింగ్ కార్డు వారికి కూడా కొత్త కార్డు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కార్డు నుంచి ఎవరైనా సింగిల్ మెంబర్ని సపరేట్గా చేయాలంటే ఆ స్ప్లిట్టింగ్ కార్డు అనే ఆప్షన్ తీసుకోదు. కాబట్టి ఈ ఒకరికంటే ఎక్కువ కుటుంబాలు ఉంటేనే కొత్త కార్డు మంజూరు కావడం జరుగుతుంది. అదేవిధంగా కార్డులో నుంచి ఎవరైనా పేరును తొలగించడం, ప్రస్తుతం మనకి ఎవరైనా కార్డుదారులు, కార్డు సభ్యులు ఎవరైనా చనిపోయిన వారు ఉంటే వాళ్ళ పేరు తొలగించడానికి ఆప్షన్ ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళు డెత్ సర్టిఫికేట్ అవన్నీ కూడా ప్రొడ్యూస్ చేసి అక్కడ తొలగించుకోవచ్చు. మిగిలిన ఎటువంటి తొలగించాల్సిన అవసరం ఉన్న ఎడల వారికి నిజంగా ఏవైనా డాక్యుమెంట్లు ఉంటే అవి ప్రొడ్యూస్ చేసి అక్కడ అప్లై చేసుకోవచ్చు. లేదా సంబంధిత తహసీల్దార్ వారికి అప్లై చేసుకున్న ఎడల మనం దాంట్లో ఎంక్వైరీ చేసిన తర్వాత జాయింట్ కలెక్టర్ గారికి ఆ పేరు తొలగించడానికి ప్రపోజల్ పంపడం జరుగుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల పేర్లు చేర్చడం, ఇదివరకే ఉన్న కార్డులో కొత్తగా జన్మించిన వారు కావచ్చు, లేదంటే వివాహమై వచ్చిన తర్వాత కావచ్చు, ఇదివరకే కార్డుదారులో పేరు లేకుండా ఉంటే కొత్తగా నమోదు చేసుకోవడానికి కూడా ఇప్పుడు మనకి ఆప్షన్ ఉంది. కాబట్టి అలాంటి వారు సంబంధిత వాళ్ళ వివరాలతో వాళ్ళ ఆధార్ కార్డు, తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కావచ్చు, లేదంటే పెళ్ళి అంటే ఆ వివరాలతో కూడా కొత్తగా నమోదు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా సరెండర్ ఆఫ్ కార్డు అంటే ఇదివరకే కార్డు ఉండి, కార్డు ఉన్నప్పుడు వాళ్ళ దారిద్ర్యకు దిగువన వాళ్ళు కుటుంబాలకు చెందిన వారు ఉండి తర్వాత ఉద్యోగరీత్యా కానీ లేదా ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చిన వాళ్ళు ఉంటే వారు కానీ వాళ్ళ కార్డుని స్వతహాగా సొంతంగా వాళ్ళు కార్డుని సరెండర్ చేసుకోవచ్చు. కార్డు కరెంట్ రైస్ కార్డు సరెండర్ ఆప్షన్ ద్వారా వాళ్ళు అప్లై చేసుకుంటే ఆ కార్డులు కూడా తొలగించబడతాయి. అదేవిధంగా చిరునామా మార్పు, ఇప్పుడున్న కార్డులో వీరు చిరునామా తప్పులు ఉంటే లేదంటే చిరునామా వాళ్ళు చేంజ్ అయి ఉంటే కూడా అలాంటివి ఏదైనా ఉంటే కూడా చిరునామా మార్పుల ద్వారా కూడా అవి చేసుకోవచ్చు. కాబట్టి ఈ 7 రకాల కొత్త సేవలన్నీ కూడా వినియోగించుకొని ఎటువంటి సమస్యలున్నా కూడా మనం గ్రామ వార్డు సచివాలయం ద్వారా చేసుకోవాల్సిందిగా తెలియజేయడమైంది. ఈ కార్డుకి అప్లై చేసుకునే ముందుగా వారు ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎక్కడైతే ఆ కార్డు అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ సంబంధిత హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అప్డేట్గా ఉన్నారా లేదా ఒకసారి వెరిఫై చేసుకొని, అట్లా లేదంటే గ్రామ వార్డు సచివాలయాల సంబంధిత పంచాయతీ సెక్రటరీల ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అప్డేట్ చేసుకొని ఆ తదుపరి ఈ రైస్ కార్డు చేంజెస్ కోసం అప్లై చేసుకుంటే ఖచ్చితంగా అవన్నీ కూడా పరిష్కరించబడతాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో పొరపాట్లు ఉన్నప్పుడు అయితే ఇక్కడ టెక్నికల్ ఇష్యూస్లో వీళ్ళు ఈ కుటుంబంలో లేరు, కుటుంబానికి సంబంధించిన వారు కాదని చెప్పి టెక్నికల్ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చెక్ చేసుకొని ఈ రైస్ కార్డు కొత్త సర్వీసులు కూడా అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేయడమైంది. ఈ సర్వీసులన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాన్ని అందుబాటులో ఉన్నాయి. అక్కడ అప్లై చేసిన తర్వాత సంబంధిత విఆర్ఓ కావచ్చు, సివిల్ సప్లై స్టాఫ్ కావచ్చు, తహసీల్దార్ ఆఫీసులో కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళకి ఆమోదించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రైస్ కార్డుల కోసం వచ్చేవాళ్ళు ప్రతి కార్యాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళకున్న సర్వీసులన్నీ కూడా ఆ సచివాలయాన్ని అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
madanapalle వారపు సంతలో నిబంధనలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన షెడ్లను తొలగించాలని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయంలో ఈ మేరకు కమిషనర్ ప్రమీలకు ఆయన వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ రైతులు పండించిన పంటలను నేరుగా అమ్ముకోవడానికి ప్రభుత్వం దినసరి వారపు సంతలు ఏర్పాటు చేసిందన్నారు. అయితే madanapalle మున్సిపాలిటీలో ఇందుకు భిన్నంగా దళారులు, వ్యాపారులు వారపు సంతలో అక్రమ నిర్మాణాలు చేపట్టి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. పర్మనెంట్ షెడ్లను వేసి విక్రయాలు చేస్తూ గోడౌన్లు ఏర్పాటు చేసుకున్నారని తెలిపారు. అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిన మున్సిపల్ అధికారులు ఎందుకు వాటి జోటికి వెళ్లడం లేదని ప్రశ్నించారు. సామాన్యులు ఎవరైనా మున్సిపల్ స్థలంలో ఓ చిన్నపాటి గోడ వంటి నిర్మాణం చేపడితే రాత్రికి రాత్రే పడగొట్టే టౌన్ ప్లానింగ్ అధికారులు పట్టణ నడిబొడ్డున మున్సిపల్ స్థలంలో అక్రమ నిర్మాణాలు చేపట్టి ఇతరులకు బాడుగకు ఇస్తున్నా ఎందుకు స్పందించడం లేదని నిలదీశారు. కేవలం గేటు మాత్రం వసూలు చేసి వేలాది రూపాయలకు దళారులు షెడ్లను బాడుగకు ఇస్తుంటే మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో లోకాయుక్తనందు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
మేము మున్సిపల్ అధికారులకు మేము అడిగేది ఒకటే, ఎక్కడైనా కూడా వారపు సంతలో నిర్మాణాలు, పర్మనెంట్ నిర్మాణాలు చేపట్ట అనే రూల్ ఉందా?
రూల్ ఉంటే మీరు మాకు రిటర్న్గా అది సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత కావాలంటే మీరు ఆ నిర్మాణాలని అలాగే కంటిన్యూ చేసుకొని వాళ్ళు బాడుగులకి ఇచ్చుకొని కూడా వసూలు చేయమని చెప్పచ్చు. ఇప్పుడు మేము కూడా ఉన్నాం, ఇక్కడ ఉంటే చాలా చోట్ల మున్సిపల్ స్థలాలు ఉంటాయి. ఆ స్థలాలను మేము కూడా ఆక్రమించుకొని అక్కడ ఏదైనా కార్ పార్కింగ్, కార్ వాటర్ వాష్లో వేసుకొని మేము మీటర్ కనెక్షన్ తీసుకొని చేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? మరి అదేవిధంగా వారపు సంత స్థలం కూడా మున్సిపాలిటీ స్థలమే కదా. మరి అక్కడ షెడ్లు నిర్మించుకొని వాళ్ళు మీటర్ కనెక్షన్లు తీసుకుంటా ఉంటే ఆ మీటర్ కనెక్షన్లకు ఎన్ఓసీలు కూడా మీ మున్సిపల్ అధికారులే ఇచ్చారంటే ఇక్కడ ఎవరు ఇక్కడ డబ్బుకు అమ్ముడుపోయారని చెప్పి ఈ సందర్భంగా నేను మున్సిపల్ అధికారులను అడుగుతున్నా. అంతకీ ఆ దళారులు వ్యాపారులు వ్యాపారం బాగు చేయాలంటే పక్కన కోట్ల రూపాయలతో నిర్మించిన రైతు బజార్ ఉంది. ఆ రైతు బజార్లో దాదాపుగా 20 రూములేమో ఉన్నాయి. వాటిని మీరు అధికారికంగా మున్సిపాలిటీకి పన్ను కట్టి మీరు అది తీసుకోండి. తీసుకొని అక్కడ వ్యాపారాలు నిర్వహించండి. అక్కడ మీవేమున్నాయో అవి నిర్వహించుకొని వ్యాపారాలు చేసుకోండి. ఎక్కడైతే పన్ను కేవలం మున్సిపల్ గేటు కట్టించి రైతులకు ఎక్కువ భారం ఉండకూడదని చెప్పి తక్కువ గేటు కట్టించుకొని రైతులు సంత జరుపుకునేలాగా, రైతులు వాళ్ళు పండించిండే పంటను అమ్ముకునే విధంగా చేసిండే సంతలో మీరు ఎందుకు దళారులు వ్యాపారులు అక్కడ మీరు అక్రమంగా ఆక్రమించుకొని మీరు ఎందుకు దాని అక్కడ వ్యాపారం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. అలాగే మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా వెంటనే స్పందించి ఎవరైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా షెడ్లను గోడాన్లు నిర్మించినారో వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. మీరు చర్యలు తీసుకోలేని పరిస్థితిలో ఎవరైతే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారో, ఎవరైతే నడుపుతుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదో ఆ అధికారులపైన మేము లోకాయుక్తకు కూడా పోయి మేము వారి మీద చర్యలు తీసుకునే విధంగా మేము చర్యలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా బహుజన యువసేన బీవైఎస్ ద్వారా మేము తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలను cooperative town bank chairman Nadella Vidyasagar తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని చిత్తూరు బస్టాండ్ వద్ద ఆయన జన్మదినం సందర్భంగా అభిమానులు అన్నదాన కార్యక్రమాన్ని ఈ సందర్భంగా నాదెళ్ల విద్యాసాగర్ మాట్లాడుతూ తనపై అభిమానంతో ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించిన అభిమానులకు ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పారు.
మే 29 అంటే నాది బర్త్డే. ఈ సందర్భంగా నాకేమంటే ఊహ తెలిసినప్పటి నుంచి మే 28 వచ్చి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారిది, మే 29 నాది, 30వ తారీఖు సీమా కృష్ణది ఇలా వచ్చింది. అంటే మే 29 ఎప్పుడైనా నేను తెలుగుదేశం పార్టీ సాంప్రదాయం మహానాడులోనే బర్త్డే జరుపుకునేవాడిని. ఈసారి కూడా అక్కడనే జరుపుకున్నాను. ఇక్కడ madanapalle లో మన ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు అందరూ, రానా కానివ్వండి, చింటూ కానివ్వండి, నాగా కానివ్వండి, వెంకటేష్ కానివ్వండి, తర్వాత ఇక్కడ మన వినోద్ కానివ్వండి, అందరూ కూడా, తేజ, అంత కమ్మవీధి, చిత్తూరు బస్ స్టాండ్, వాల్మీకి వీధి, ఇటు నెహ్రూ బజారు, ఈ ఏరియా వాళ్ళందరూ కూడా యువత, తెలుగు యువతలో వర్క్ చేస్తారు. వీళ్ళందరూ కూడా వీళ్ళు ఈ బర్త్డేని ఈరోజు చిత్తూరు బస్ స్టాండ్లో మేము జరుపుతాము. కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం అనేది చాలా పుణ్యానికి సంబంధించింది. వాళ్ళ డబ్బులతో నా బర్త్డే చేయడము చాలా సంతోషంగా ఉంది, గర్వించింది. ఎందుకంటే 10 మంది భోంచేస్తారు. భోజనం కూడా అన్నదానం అంటే నామకే వాస్తు పెట్టకుండా వాళ్ళు మంచి రైసు, చికెను, ఎగ్ అన్నీ కూడా పెట్టినారు. చాలా సంతోషము. మహానాడు కార్యక్రమం జరుగుతోంది. తెలుగు యువత ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
9 Madanapalle Telugu Desam party senior నాయకులు నాదెళ్ల విద్యాసాగర్ గారి బర్త్డేని పురస్కరించుకొని Madanapalle లో అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున దీనికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ విచ్చేసి దీన్ని అంగరంగ వైభవంగా జరిగినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కొన్ని పండుగలు హిందువులు మాత్రమే చేసుకుంటారు, కొన్ని పండుగలు ముస్లింలు మాత్రమే చేసుకుంటారు, కొన్ని పండుగలు క్రిస్టియన్లు మాత్రమే చేసుకుంటారు. అన్ని కులాలు అన్ని మతాలు కలిసి చేసుకునే పండగ మన విద్యాన్న గారి బర్త్డే. ఈ పండగ క్యాలెండర్లో కనపడదు, మన గుండెల్లో కనిపిస్తుంది. ఇది మన అందరి పండగ. నాయకుడైన సేవకుడుగా, బంధువుగా, ఆత్మ బంధువుగా మన గుండెల్లో స్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్నా అంటే అది ఒక నాదెల్ల విద్యాసాగర్ అన్న గారి చేస్తూ ఈ కార్యక్రమం అందరికీ వచ్చిన చేసిన వారికి శుభాకాంక్షలు.
కరాటే మాస్టర్ సురేష్ జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహాన్ని తమ డోజో నందు ఆవిష్కరించడం జరుగుతోందని కరాటే మాస్టర్ మణిసాయి తెలిపారు. Madanapalle పట్టణంలోని సిద్ధార్థ థియేటర్ వద్దనున్న Madanapalle youth karate and sports association కార్యాలయం నందు శనివారం సురేష్ మాస్టర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల chairman N Sethu, councillor Tulasi Ramakrishna హాజరవుతారని, కావున ఆయన వద్ద శిక్షణ పొందిన విద్యార్థులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు అందరూ హాజరై నివాళులర్పించాలని మణిసాయి కోరారు.
మా madanapalle పట్టణ ప్రజలకు నా నమస్కారం. నా పేరు మణిసాయి. నేను కరాటే సురేష్ యొక్క శిష్యుణ్ణి. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్ అనేదానికంటే శిష్యుడిగా చెప్పుకునే దానికి నాకు చాలా గర్వంగా ఉంటుంది. అనగా ఈ నెల 31 రాబోయే శనివారం రోజు ఆయన జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున జరగబోతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగానే విగ్రహావిష్కరణ కూడా ఉంటుంది. ఇలా చెప్తున్నాను భావించకుండా, అన్నదా భావించకుండా మా కరాటే సురేష్ గారి సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కరాటే శిష్యులు కావచ్చు, ప్రతి ఒక్కరు విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
కడపలో నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా తాము ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో తరలిరావడం ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలోని టిప్పు సుల్తాన్ మైదానం నుండి 300కు పైగా బస్సుల్లో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మహానాడుకు పయనమైన టీడీపీ శ్రేణులు. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు జూన్ 1వ తేదీ నుండి రేషన్ షాపుల వద్దనే రేషన్ పొందాలి. తహసీల్దార్ ధనంజయులు వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి తీసుకొచ్చిన 7 రకాల సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి. ఇది ఇవాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.